Hello hello Bigg Boss fans, మీకు ఎదురుచూపులే కాదు, మాకు ఆలస్యం చేయడం ఇష్టం లేదు. బిగ్ బాస్ సీజన్ తొమ్మిది మూడో వారం నామినేషన్స్ పూర్తిగా ఫైర్లో నడిచింది. గార్డెన్ ఏరియాలో స్టైలిష్గా స్నో బాటిల్స్ స్టాండ్స్ వేసి హౌస్మేట్స్ అందరినీ అక్కడికి రప్పించారు. కానీ ఈసారి నామినేషన్ ఫార్మాట్ మామూలుగా లేదు. మీరు నామినేట్ చేయాలనుకునే కంటెస్టెంట్ ముఖంపై స్నో బాటిల్ కొట్టాలి. అంతేకాదు, తగిన కారణం కూడా చెప్పాలి. అక్కడే అసలు సిసలు ఆట మొదలైంది. హరి హరీష్ వర్సెస్ భరణి, ఈ ఇద్దరి మధ్య మాటల తూటాలు, అభిప్రాయాల పేలుడు ఏకంగా హౌస్ని షేక్ చేసింది. భరణి తన బోల్డ్ ఒపీనియన్తో, హరి హరీష్ తన కంట్రోల్ లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడడం ఓపెనింగ్ సీన్స్ నుంచే నామినేషన్ ఎపిసోడ్ హై టెన్షన్లోకి వెళ్ళింది. ఇంకా కామెడీ కోణంలోకి వెళ్తే సుమన్ శెట్టి వర్సెస్ సంజన సీన్స్ కూడా మిస్ అవ్వలేరు. నేను కొట్టలేదని మీకు తెలుసు, కానీ మీరు చెప్పినట్టు నేనే కొట్టినట్టుగా చేశారు అంటూ ఓనర్ టీం నుంచి తన ఎలిమినేషన్ గురించి చెప్పిన విధానం నిజంగా కామెడీగా కానీ ఆవేదనతో కూడిన నిజం కూడా. నిజానికి ఈ వారం నామినేషన్ ప్రాసెస్ వల్ల ఎవరి అసలు రంగు బయటపడిందంటే ఆ మాటకి తగ్గట్టు మాస్కులు ఊడిపోయినట్టు అయింది. ఫేక్ స్మైల్స్, బాహ్య అనుభూతులు ఇవన్నీ బయటకొచ్చాయి. అయితే అసలు విషయం ఏంటంటే, ఈ వారం నామినేషన్స్లో ఎంతమంది వచ్చారు, ఎవరెవరు నామినేట్ అయ్యారు, వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటి, ఈవెంట్స్ తర్వాత హౌస్లో డైనమిక్స్ ఎలా మారబోతున్నాయి అన్నదే మన నెక్స్ట్ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేద్దాం. మిస్ అవ్వకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ రియలిటీని మిస్ కాకుండా ఉండండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఈ వారం ఎవరు హౌస్లో ఉండాలి, ఎవరిని పంపాలి అనిపిస్తోంది? కామెంట్ సెక్షన్లో చెప్పండి.